మెయిన్ అటెండెన్స్ గురించి చాలా సివియర్గా రివ్యూ చేస్తున్నారు. Biometric Attendance అనేది మార్నింగ్, ఈవినింగ్ టూ టైమ్స్ కూడా కంపల్సరీగా ఇన్ టైం, అవుట్ టైం కరెక్ట్గా వేయాలి సార్. మార్నింగ్ టెన్ థర్టీ లోపు వేయాలి, ఈవినింగ్ ఫైవ్ తర్వాత. చాలా వరకు మనకు అటెండెన్స్ పూర్గా ఉంది. అటెండెన్స్ గురించి కొంచెం అందరూ కూడా టైంకి అటెండెన్స్ మీరు వేయించండి మీ సచివాలయ స్టాఫ్ దగ్గర, వాళ్ళు కూడా కొంచెం స్ట్రిక్ట్ గా చెప్పండి. తర్వాత అప్డేట్ ఈకేవైసీ మనకి ఇంకా మూడు వేల ఆరు వందల ముప్పై రెండు పెండింగ్ ఉన్నాయి సార్. వీటిని కూడా ఇన్ టైంలో కంప్లీట్ చేయడానికి మీ సచివాలయ స్టాఫ్ దగ్గర వాళ్ళకి ఫీల్డ్ పైన పంపించి ఇన్ టైంలో సర్వే పూర్తి చేయాల్సిందిగా తెలియజేస్తున్నాము. తర్వాత కౌశలం వచ్చి మనకి ఇంకా ఇరవై ఐదు పెండింగ్ ఉన్నాయి సార్. అది నాలుగు సచివాలయాల్లో పెండింగ్ ఉన్నాయి. కౌశలం కూడా ఇన్ టైంలో కంప్లీట్ చేయాల్సిందిగా తెలియజేస్తున్నాం సార్. తర్వాత WhatsApp door to door WhatsApp governance కూడా ఇన్ టైంలో కంప్లీట్ చేయవలసిందిగా మీ సచివాలయం స్టాఫ్ తోటి మీరు కూడా కలిసి కోఆర్డినేషన్ తో కంప్లీట్ చేయాల్సిందిగా కోరుతున్నాను. తర్వాత యూనిఫైడ్ ఫ్యామిలీ సర్వే స్టార్ట్ అయింది, యాప్ కూడా వర్క్ అవుతుంది. యాప్ డౌన్లోడ్ చేసుకొని యూనిఫైడ్ ఫ్యామిలీ సర్వే కూడా ఇన్ టైంలో కంప్లీట్ చేయాల్సిందిగా కోరుతున్నాం సార్. కానీ అటెండెన్స్ అటెండెన్స్ ఇంపార్టెంట్ గా చూసుకోవాల్సిందిగా. అవుట్ టైం చూస్తే చాలా మంది వేయడం లేదు సార్. ఈవినింగ్ వచ్చి ఫోర్కి వెళ్ళిపోతున్నారు, not marking ఎక్కువగా ఉన్నది. మీ సచివాలయం స్టాఫ్ దగ్గర దగ్గరుండి అటెండెన్స్ ఖచ్చితంగా వేయించాల్సిందిగా కోరుతున్నాను సార్. అటెండెన్స్ పైన చాలా ఎక్కువగా రివ్యూ చేస్తున్నారు. ఫస్ట్ స్ట్రీమ్ లైన్ లో పెట్టాలంటే అటెండెన్స్ ఖచ్చితంగా ఉండాలి.
తహసీల్దార్
మార్నింగ్ ఇన్ టైం, ఈవినింగ్ వచ్చి అవుట్ టైం కూడా ఖచ్చితంగా చూసుకోవాల్సిందిగా
తహసీల్దార్
చాలా స్ట్రిక్ట్ గా చెప్తున్నారు మన డైరెక్టర్ గారు.
మీకు thanks చెప్పడానికి మా ఊరు మొత్తం వచ్చారు ఇక్కడికి.
మీరు ఫాలో అవ్వాల్సిందిగా కోరుతున్నాను సార్.